హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం మూడు చుక్కల ముగ్గుని నేర్చుకుందాము. ఈ ముగ్గు కోసం మూడు చుక్కలు తీసుకోవాలి. మధ్య చుక్క రెండు వచ్చే వరకు. చాలా సింపుల్ ముగ్గు, చాలా చిన్న ముగ్గు, ఈజీగా ఉంటుంది, ఎవరైనా వేయొచ్చు ఈజీగా. వీడియోని పూర్తిగా చూసి ముగ్గుని నేర్చుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ముగ్గు. ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరిలో మీకు సైడ్ ముగ్గుని నేర్పిస్తాను. సైడ్ ముగ్గు కూడా చాలా ఈజీగా చాలా బాగుంటుంది, అందరూ తప్పకుండా నేర్చుకోండి. ఇప్పుడు మనము సైడ్ ముగ్గుని నేర్చుకుందాము. ఈ సైడ్ ముగ్గు చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరైనా వేసేలాగా ఈజీగా ఉంటుంది. నేను చాలా సింపుల్గా ఈజీగా ఉండే ముగ్గులని నేర్పిస్తాను, అందరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ముగ్గులు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ముగ్గుల కోసం సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you friends. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.